బ్రాహ్మణులకు శుభవార్త. Hindu Priest Services in U S A విదేశాలలో ఉద్యోగ అన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది. సంప్రదించవలసిన WhatsApp number nine eight triple six one five three double nine. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ముందుగా ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, Sun Spiritual Society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, షట్ చక్రాల గురించి కూడా వివరిస్తూ ఉన్నారు. ఏ చక్రం ఏ కష్టానికి డెఫినెట్ గా కారణం అవుతుంది అంటే దాని అదే పనితనం బాగోలేకపోతే, లేకపోతే మనలో ఏదైనా లోపం ఉంటే ఆ ఆ చక్రం పాడవటం, తద్వారా రకరకాల కష్టం కష్టాలు రావటం అనేది మీరు వివరిస్తూ ఉన్నారు. మూలాధారం గురించి ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ ఈ చక్రాలకి సంబంధించిన కలర్స్ ఏవి ఫ్రీక్వెంట్ గా వేసుకోవాలి, తద్వారా చక్రాన్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలనేది కూడా చెప్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ఆ స్వాధిష్టానం ఏమిటి? స్వాధిష్టానం అంటే ఎక్కడ ఉంటుంది ఈ చక్రము, దీన్ని ఎట్లాంటి రోల్ ని ప్లే చేస్తుంది, ఇది బాగోకపోతే ఎట్లాంటి కష్టాలు వస్తాయి, దీన్ని ఎట్లా యాక్టివేట్ చేసుకోవాలి, ఒకసారి మీ ద్వారా.
ఒకసారి మళ్ళీ ఆ రెండో చక్రం పేరేంటన్నారు?
స్వాధిష్టానం.
స్వ స్వ అధిష్టానం అంటే నీకు నువ్వే అధిష్టానం.
స్వాధిష్టానం అధిష్టానం.
ఏంటి? నీకు నువ్వే రాజువి, నిన్ను నువ్వే నడిపించుకునేవాడు. అంటే ఒక మనిషి యొక్క నడక నడవడిక ఎలా ఉంటుంది, ఎలా ఉండాలి అని చెప్పేదే swadhisthana chakram. నిన్ను అంటే గమ్యానికి చేరుస్తుంది. మన మొదటి చక్రం మూల ఆధారం, అంటే ఈ శరీరాన్ని అంతటికీ ఆధారభూతం అయినటువంటి శక్తిని ఇక్కడ నుంచి తీసుకుని నెక్స్ట్ స్వ అధిష్టానం, నీకు నువ్వు కంట్రోల్లో ఉండగలిగింది. దాన్నే మనం ఇంగ్లీష్లో సెక్స్ చక్ర. అంటే సెక్స్ అనగానే నీ భావోద్వేగాలు మగవాడిగా జన్మ తీసుకుంటే నీలో ఆ ఫిమేల్ మేల్ క్వాలిటీస్తో పాటు ఫిమేల్ క్వాలిటీస్ కూడా ఉంటాయి. అది నిన్ను దానికి తగ్గట్టుగా నడిపిస్తూ ఉంటుంది. అదే స్త్రీగా తీసుకుంటే పురుషుడి యొక్క శక్తి తక్కువగా పెట్టుకుని స్త్రీ యొక్క లక్షణాలని ఎక్కువగా నడిపిస్తూ ఉంటాయి.
ఓకే ఓకే
అంటే ఇవి రెండూ కూడా సందర్భానుసారం మారుతూ ఉంటాయి. ఇదే తండ్రి అంటే ఒక పురుషుడు తల్లిగా తల్లి దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రవర్తన అంటే అది స్వ అధిష్టానం అది పర్ఫెక్ట్గా ఉంటే, ఇప్పుడు ఆ విచక్షణ కోల్పోయి పిల్లల దగ్గర దుర్మార్గులు ప్రవర్తిస్తున్నారు కదా, వాళ్ళకి పాడైపోయింది ఏంటి?
పిల్లవాడిగా ప్రవర్తిస్తాడు. ఓ ఓకే, స్వాధిష్టానం.
అధిష్టానం బాగాలేదు కాబట్టి పరిపాలన బాగాలేదు కదా.
యా.
మనం ఆహార్యం కట్టుకునే బట్ట దగ్గర నుంచి ఒక మనిషి సెక్స్ చక్ర బాగుంది బాగాలేదు అనేది అతని యొక్క ఆహార్యం మీద ఆధారపడి ఉంటుంది. తన దగ్గరకు వెళ్తున్నప్పుడు అంటే ఆ neatness, way of behaviour, quality of sex అమ్మ బాగున్నాడు అంటే తెలిసిపోతూ ఉంటుంది. అంటే మనం ఇప్పుడు కలకత్తాలో జరిగినటువంటి దారుణం, ఆ దుర్మార్గులు అంటే కొంత అవగాహన ఉండుంటే తెలిసిన వాళ్ళేగా చేసింది, ఎవరు అన్నోన్ పర్సన్స్ కాదు, తెలిసిన వాళ్ళు. వాళ్ళ వే ఆఫ్ అప్రోచ్, మాట్లాడే విధానం, వాడి బాడీ లాంగ్వేజ్, వాడు కట్టుకుంటున్నటువంటి బట్టలు, వాడు వాడు చెప్పేస్తుంది swadhisthana chakram.
చెప్పేస్తుందా ఈ చక్రం?
అంటే నీ స్వాధిష్టానం బాగుంటే అవతల వాడి స్వాధిష్టానం ఎలా ఉందో గమనించగలుగుతావు. అవతల వాళ్ళతో మనం మార్చలేము, మనం మనది మార్చుకోవడం ద్వారా ఏం చేస్తుందంటే అపోజ్ చేస్తుంది.
మార్చలేం.
నీ చుట్టూ ఒక అద్భుతమైనటువంటి రక్షణ వలయాన్ని క్రియేట్ చేస్తుంది ప్రతి చక్రం కూడా. మూలాధారం బాగుంటే నీ ఇన్నర్ ఆరా ప్రొటెక్టివ్గా ఉంటుంది. స్వాధిష్టానం బాగుంటే సెకండ్ లేయర్ ఒక స్ట్రాంగ్ షీల్డ్. అదే మణిపూరకం బాగుంటే ఇంకొక షీల్డ్, హృదయ చక్రం అనాహత బాగుంటే ఇంకొక షీల్డ్. ఒక నాలుగైదు షీల్డ్ మధ్యలో నువ్వు ఉన్నప్పుడు ఎవడమ్మా నిన్ను టచ్ చేయగలడు?
ఎవడు రాగలడు? రైట్
అంటే మన చక్రాలు బలహీనంగా ఉన్నాయి కాబట్టి అవతల వాళ్ళ చక్రాలు మన మీద ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది ఇక్కడ.
రైట్.
అందుకని చక్రాల మీద అవగాహన తెచ్చుకోవాలి. ఇవి కంటికి కనిపించవు, సూక్ష్మగ్రాహికంగా ఉంటాయి. మీరు కట్ చేసి చూసినా కూడా ఏమీ కనపడవు, కానీ ఆ భావోద్వేగాలలో, ఆ ఎమోషన్స్లో అవి ప్రస్ఫుటీకరిస్తుంది
మనసు ఎలా అయితే కనపడదో ఇది కూడా అంతే, అంతేనండి.
అంతే. గాలి మనం స్పర్శించగలం, అనుభవించగలం తప్ప వ్యక్తపరచ చూపించలేం, గాలిని చూపించలేం. అలాగే మనసును కూడా మనం ప్రజెంట్ చేయగలం. మన మనసు బాగుంది, వాడు మనసు మంచిది, మంచి పని చేస్తాడు, ఇలా మనం చెప్పగలం. అలాగే ఈ చక్రం కూడా.
రైట్ సార్, కష్టాలు ఏమొస్తాయి సార్ అసలు బాగోకపోతే? మీరు ఇప్పుడు ఇది చెప్పారు, అదర్ దాన్ that లౌకికంగా చెప్పండి ఏమైనా కష్టాలు స్వాధిష్టానానికి సంబంధించి.
ట్రావెల్కి వెళ్ళినప్పుడు ట్రావెల్ పర్ఫెక్ట్గా ప్లానింగ్ ఉండదు. షాపింగ్ చేసేటప్పుడు అక్కర్లేనివి వేస్ట్ మెటీరియల్స్ ఎక్కువ కొనేస్తూ ఉంటారు, ఖర్చు.
కొనేస్తుంది, వేస్ట్ ఖర్చు చేసేస్తుంది.
అంటే ద్వితీయ స్థానం అనుకో, ధనస్థానం అనుకో, దాన్ని కుటుంబ స్థానం అనుకో, వాక్ స్థానం అనుకో.
ఓ
అంటే దీని ఇన్ఫ్లుయెన్స్, సెక్స్ చక్ర యొక్క ఇన్ఫ్లుయెన్స్ త్రోటు మీద ఉండి ఇది బాగాలేదు అన్నప్పుడు నీ నోట ఉంట వచ్చే మాట హుందాగా ఉండదు, అది అవతల వాడికి యోగ్యకరంగా ఉండదు. కాబట్టి మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఉండదు
ఉండదు. ఓకే, సో మాట మీద, విపరీతమైన ఖర్చుల మీద ఇంపాక్ట్ ని చూపిస్తుంది.
ఖర్చుల మీద. అలాగే నీ way of life style, కట్టుబట్లు, నీ రూమ్, ఒక రూమ్కి వెళ్ళి చూసామంటే ఆ రూమ్ చెప్పేస్తుంది వీడు స్వాధిష్టానం చాలా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి చాలా నీట్గా ఉంది, ఆర్టిస్టిక్గా ఉంది, కళాత్మకంగా ఉంది, ప్రెజెంటేషన్ బాగుంది.
life style ని వీడు ఎలాంటి వాడు
అంటే కళాకారులు అందరూ కూడా వాళ్ళ స్వాధిష్టానాలు బాగుంటాయి. అంటే దీనిలో బలహీనంగా ఉన్న వాళ్ళు విపరీతమైనటువంటి వ్యామోహాలకు లోనవుతూ ఉంటారు. బాగాలేదు అని తెలిసిపోతుంది. మీ చేతి రాత రాసుకున్నారనుకోండి, మీరు ఏదైనా రాశారనుకోండి, ఆ రాత అందంగా ఉంటే స్వాధిష్టానం బాగుంది,
బాగున్నట్ట, కోడి గెలికినట్టు గెలిగేస్తే <laughs> ఓకే
కెలికేసినట్టు బలహీనంగా ఉంది. మీరు రాసేటప్పుడు చాలా స్పీడ్గా రాసేస్తున్నారు, అది అవతల వాడికి అర్థం అవ్వట్లేదంటే మీ స్వాధిష్టానం పాడైపోయింది.
రైట్. అమ్మో ఎన్నున్నాయి.
మరి అంటే స్కూల్లో మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు ఆ రాతకు కూడా మార్కులు వేస్తారు. మీ స్వాధిష్టానం అంటే నీ కంట్రోల్లో నువ్వు ఉన్నప్పుడు నువ్వు రాసే రాత నీ తలరాత అవుతుంది, నీ జీవితాన్ని మారుస్తుంది.
అవును.
స్వాధిష్టాన చక్రాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
మరి ఒకవేళ ఇది పాడై ఉంది, మీరు చెప్పినట్టుగానే మాట కటువుగా ఉంది, ఈ మాట వల్ల మాకు శత్రువులు ఏర్పడుతున్నారు, లేకపోతే కుటుంబం సరిగ్గా లేదు, మా కుటుంబం అధిక ఖర్చులు అవుతున్నాయి, ఇవన్నీ రోల్ని ప్లే చేస్తాను. మరి దీన్ని యాక్టివేట్ చేసుకోవాలంటే ఏం చేయాలి?
ఆరెంజ్ కలర్ అమ్మా, ఇక్కడ మనకు చూడండి బొప్పాయిని తీసుకోవడం ద్వారా ఎలిమినేషన్ అంటే వ్యర్థాలు విపరీతంగా పోయి పేరుకుని ఉన్నాయి అని swadhisthana chakram చెప్తూ ఉంటుంది. అక్కడ ఉండే colour orange colour. Orange colour ఎలాంటిదంటే ఒక బ్లాస్టర్ అనుకోవచ్చు. విధ్వంసకరమైనటువంటి చర్యల్ని సృష్టించడం ద్వారా నిగూఢంగా స్టాగ్నెట్ అయిపోయింది నెగిటివ్ ఎనర్జీ స్వాధిష్టానంలో. అంటే శరీరం అంతా ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే వ్యర్థం పేరుకున్నప్పుడు అనారోగ్యం వస్తుంది. అది లివర్లో జరిగింది. పప్పాయి తీసుకోవడం వల్ల ఆ బ్లాస్ట్ జరిగి మన శరీరంలోని వ్యర్థాలన్నీ విసర్జింపబడతాయి, eliminate చేయబడతాయి.
Okay okay
orange colour వేసుకోవడం ద్వారా మనకు తెలియకుండా మనలో ఎలాంటి ఏమైనా ఉంటే అవన్నీ కూడా చెరిపివేయబడతాయి. అంటే అందుకనే మనం వేసుకునే బట్టలు అవతల వాడికి ఆ సం ఆ సిగ్నిఫికెన్స్. ఇప్పుడు మీరు ఆరెంజ్ కలర్ వస్త్రంలో మీరు ఉన్నారు, మిమ్మల్ని కంట్రోల్ ఉంటుంది. అవతల వాడి చూపు ద్వారా అది లోపలికి వెళ్తుంది. వాడు మీ మీద ఆ ప్రేరణ తీసుకురాకుండా ఇప్పుడు కాషాయం వేస్తారుగా, అంటే కాషాయం వేయడంలో అర్థం ఏంటి?
right
నిన్ను నువ్వు నియంత్రించుకో, నీ దగ్గరకు వచ్చే వాళ్ళు నీ నియంత్రణలో ఉండేలా చేసుకో చెప్పడమే కాషాయ వస్త్రాలు ధరించడం.
hundred percent. And నమ్మదగినటువంటి వ్యక్తిగా కూడా భావన ఉంటుంది కాషాయం ధరిస్తే.
అంటే ఒకటి ఇక్కడ ఇంకొక రకంగా కూడా అంటే దీన్ని అడ్డుపైగా పెట్టుకుని మోసాలు చేస్తారు అని కూడా చెప్తారు.
రావణుడు చేశాడుగా, అక్కడే మొదలైంది. కాషాయంలోనే వచ్చి కదా సీతమ్మని ఎత్తుకు వెళ్ళిపోయింది దుర్మార్గుడు.
అంటే ఇక్కడ అతిగా చైతన్యమైనటువంటి swadhisthana chakram అనర్థాలకు దారితీస్తుంది. ఇప్పుడు ఆయన కాషాయ వస్త్రాలు వేసుకుని వచ్చాడు అంటే మోసం చేద్దామని దుర్బుద్ధితో చేయడం వల్ల చివరికి ఏమైంది జీవితం?
ఏమైంది? చిత్కారాలు ఇప్పటికీ ఇంకెప్పటికీ కూడా పొందుతారు,
ఎవరైనా సరే ఇప్పుడు కాషాయ వస్త్రాలను అడ్డు పెట్టుకుని వ్యవస్థలో తప్పు చేద్దాం, చెడు చేద్దాం, మోసం చేద్దాం అనుకుంటే దానికి తగ్గ పర్యవసానాన్ని అనుభవించేయాలి.
అనుభవించు. కరెక్ట్.
కాషాయ వస్త్రాన్ని ధరిస్తున్నాం అంటే చాలా జాగ్రత్తగా కరెంట్ అదే ఒక ట్రాన్స్ఫార్మర్ మన పాకెట్లో మన దగ్గరే ఉంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
రైట్. సో ఆరెంజ్ ని ఎక్కువ ఇంకల్కేట్ చేసుకుంటే, ఆరెంజ్ కలర్ ని ఇంకల్కేట్ చేసుకుంటే బొప్పాయిని ఎక్కువగా తీసుకోవటం, లేకపోతే ఆరెంజ్ గా orange fruits, orange కానీ
Orange fruits, ఫ్రూ orange colour fruits రెగ్యులర్గా తీసుకోవడం. మనకి ఒక అద్భుతమైనటువంటి ఫ్లవర్ దొరుకుతుందమ్మా, అది ఆరెంజ్ కలర్లో మోదుగ పువ్వు.
మోదుగు.
కలర్ వచ్చేమో స్వాధిష్టానం ఆరెంజ్ కలర్ను సూచిస్తుంది, కానీ ఇంటర్నల్గా ఉన్నటువంటి శక్తి చంద్రుడి యొక్క శక్తి ఉంటుంది. మోదుగ పువ్వు కషాయాన్ని మనం రెగ్యులర్గా వాడుకుంటూ ఉంటే, అంటే ఎవరికైతే స్వాధిష్టానం బాగాలేదు, రాత చేతి రాత బాగాలేదు, వాళ్ళతో ఈ మోదుగ పువ్వు కష కషాయాన్ని టీగా డికాషన్గా తీసుకోవటం వల్ల swadhisthana chakram బాగుంటుంది. వాళ్ళకి ఎక్కువగా ఆరెంజ్ కలర్లు వస్త్రాలు వాళ్ళకి ఎదురుగుండా ఉండి కళ్ళకుండేలాగా, ప్లస్ వాళ్ళ ఒంటి మీద ధరించి, పిల్లలకి అవసరం, చదువుకుంటున్న పిల్లలకి ఆరెంజ్ కలర్ వేయటం చాలా ఉత్తమంగా ఉంటుంది. అలాగే ఆడపిల్లలకి ఇది చాలా ప్రధానంగా వాళ్ళని వాళ్ళు రక్షించుకోవడానికి, అవతల వాళ్ళ నుంచి రక్షణ పొందడానికి కూడా ఈ వస్త్రం చాలా అవసరం.
అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ఇందులో ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కమెంట్ సెక్షన్ లో మీరు కమెంట్స్ పోస్ట్ చేయండి, నేను దానికి చెప్పండి.
ఒక విషయాన్ని చెప్దామమ్మా, దానికి ఒక అక్షరం ఉంటుంది. బొమ్మ అనే బీజాన్ని ఉచ్చర వం వంకారం వం
ఏది? వం.
అనే మంత్రాన్ని ఆరు సార్లు, వం బీజాన్ని ఆరు సార్లు ఉచ్చరించడం ద్వారా కూడా స్వాధిష్టానం సాధారణ స్థితికి రావడానికి, బ్యాలెన్స్డ్గా ఉండడానికి ఉపయోగపడుతుంది.
మంత్రం కూడా చెప్పారు, అద్భుతం. అటు మంత్రము, కలర్, వెజిటబుల్, ఫ్రూట్ అన్ని చెప్పారు కాబట్టి అన్ని ఇవన్నీ పాటిస్తూ ఈ స్వాధిష్టానాన్ని మన ఆధీనంలో ఉంచుకుని అంటే బ్యాలెన్స్డ్ గా.
ఇంకోటి చెప్పిన ఇంకో ఇంకోటి కూడా చెప్పిన కాఫీ కూడా పనిచేస్తుంది.
ఇంకోటి ఉందా? కాఫీ తాగడమా?
మిల్క్ కలపకుండా, షుగర్ లేకుండా బ్లాక్ కాఫీ స్వాధిష్టానం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఓ బ్లాక్ కాఫీ. మీరు అందుకే అడుగుతూ ఉంటారు, ప్రిఫర్ చేస్తుంటారు కదా.
Black coffee.
Beautiful. Right sir, చాలా అద్భుతంగా వివరించారు. ఇక నెక్స్ట్ చక్రం ఏంటి సార్?
మణిపూరక చక్రం.
మణిపూర్. మణిపూర్ చక్ర
ఇది చాలా ప్రధానమైనటువంటి చక్రం. అన్ని చక్రాలకి, అంటే ఇటు కింద చక్రాలకి పై చక్రాలకి కూడా శక్తినిచ్చేటువంటి చక్రం.
మధ్యలో ఉంటుందా?
అంటే ఆకాశంలో ఉంటూ మనల్ని నడిపిస్తున్నటువంటి చక్రం మణిపూరక చక్ర అధిష్టాన దైవం సూర్యనారాయణ.
ఓహో, అయితే నెక్స్ట్ ఎపిసోడ్ లో దీని గురించి వివరంగా తెలుసుకుందాం. Thank you so very much sir. నమస్తే.
సూర్యస్మిత.